దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ దివ్య నామములో వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మా ప్రార్థన. మా ప్రార్థన అంశము, ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో నుండి ఒక మాటను మనం చదువుదాం. ప్రకటన గ్రంథంలో నుండి ప్రియ దేవుని బిడ్డలారా, 5వ అధ్యాయము 8వ వచనంలో అంటాడు కదా, 24 పెద్దలు ఆ నాలుగు జీవులు ఆ గ్రంథమును తీసుకున్న తర్వాత ఆ సింహాసనము ఎదుట సాష్టాంగ నమస్కారము చేసి వారు ప్రార్థన ధూపములు చేత పట్టుకొని, బంగారపు ధూపములను చేత పట్టుకొని వారు ప్రార్థిస్తూ ఉండగా ఆ ధూపము వేయబడుతూ ఉన్నది. ఆ ధూపము అనగా ప్రార్థన. 24 పెద్దల ప్రార్థన, నీతిమంతుల ప్రార్థన, పరిశుద్ధుల ప్రార్థన మనందరినీ బ్రతికించగలదనని దైవలేఖనం చెప్తూ ఉన్నది. దేవుడి మాటను దీవించునుగాక. ఆమేన్.